థైరాయిడ్ ఉన్న పేషెంట్స్ ఎలాంటి ఫుడ్ అవాయిడ్ చేయాలి అన్న దాని గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. నేను మీ డాక్టర్ వందన, Jananihospital, Narsipatnam. థైరాయిడ్, హైపర్ థైరాయిడ్ అని రెండు రకాలు ఉంటాయి. హైపోథైరాయిడ్ అంటే ఏంటి అంటే మనకి తగినంత థైరాయిడ్ హార్మోన్ బాడీలో ప్రొడ్యూస్ అవ్వకపోవడము. సో హైపోథైరాయిడ్ ఉన్న పేషెంట్స్ క్యాబేజ్ కానీ, కాలీఫ్లవర్ కానీ, బ్రాకలీ, రాడిష్ ఇలాంటివి తక్కువ తీసుకోవాలి. మంత్లీ వన్స్ అట్లా అయితే పర్వాలేదు. అండ్ ప్రాపర్గా కుక్ చేసినవి తీసుకోవాలి. Soya products, soya milk, paneer, soya chunk, soya beans తగ్గించాలి. ఇది థైరాయిడ్ అబ్జార్ప్షన్ ని తగ్గిస్తాయి కాబట్టి. Next fried foods, fatty foods అన్నవి మనకి మెటబాలిజం అనేది మారుస్తుంది. సో థైరాయిడ్ ఎఫికసీ అనేది తగ్గిస్తుంది. అండ్ షుగరీ డ్రింక్స్ లేకపోతే ఎక్సెస్ షుగర్ అన్నవి మనం అవాయిడ్ చేస్తే better. And high fiber diet తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే థైరాయిడ్ హార్మోన్ అబ్జార్ప్షన్ తగ్గుతుంది. అందుకని థైరాయిడ్ టాబ్లెట్ కి ఫైబర్ డైట్ కి బాగా స్పేస్ ఉండేలాగా, గ్యాప్ ఉండేలాగా చూసుకోవాలి. ఆల్కహాల్ లాంటి డ్రింక్స్ అవి కంప్లీట్ గా అవాయిడ్ చేస్తే మంచిది. హైపర్ థైరాయిడ్ ఉన్న పేషెంట్ కెఫీన్ లాంటివి కొంత యాంగ్జైటీ అది కాజ్ చేస్తాయి. అండ్ అయోడైజ్ సాల్ట్ ఎక్సెస్ క్వాంటిటీలో తీసుకోకూడదు. అండ్ సోయా ప్రోడక్ట్స్ కూడా తగ్గించి తీసుకోవాలి. అండ్ ఫైబర్ కంటెంట్ కూడా కొంత తగ్గించి తీసుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్. Thank you. మరిన్ని అప్డేట్స్ కోసం నన్ను ఫాలో అవ్వండి.